శ్రీ శ్రీమాత్రే నమః. ఓం దివ్యభూషణ సందోహరాజిత నమో నమః. రమణీయ చార్బాహు చతుర్బాహు సంయుక్తాయ నమో నమః. కనకాంగదకేయూరభూషితాయ నమో నమః. బృహత్సౌవర్ణ సౌందర్య. ఒక్క గొంతు కూడా వినబడలే. మైక్. శ్రీమాత్రే నమః. అమ్మను దయతోటి పిలిచినట్టు ఉండాలి. శ్రీమాత్రే నమః అంటే అమ్మను కొట్టినట్టు ఉంటుంది. అమ్మ లలిత అష్టోత్తరం చెప్తా. ఫస్ట్ కుంకుమ వేయండి. తిలకోల్లాస నిటలాయ నమో నమః. భస్మరేఖాంకిత లసన్మకుటాయ నమః. వికచాంబోరుహ దళలోచనాయ నమో నమః. జలచాంబయ పుష్పాభ. మంగళారతులు జాగ్రత్త.
స్కూల్లో
శంకరార్ధాంగ సౌందర్య. మూడు అష్టోత్తరాలు చెప్తా. మంగళ ఏ నువ్వు వెనుక కూర్చోబెట్ట. ఈ కవర్లన్నీ తీసేయి. ఈ పంచ ఎవరు నాయకుడు పద్మ? సౌభాగ్య సూత్రం మీరు కూడా అమ్మ పాద గ్లాసులో పోసా గంగాళం కడిగి తుడిచిపెట్టు. దాని విలువ తెలుసుకొని పక్కకు పెట్టుకోండి అంతే. జగదీశ్వరీతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. హర హరాభిషేక. ఓ పసుపు కుంకుమాద్విలేపన స్నానం సమర్పయామి. మీ స్వామి ఆ కొబ్బరికాయ కొట్టడానికి బండి అక్కడ పెట్టి కొట్టిపోస్తుంది నా కాళ్ళ దగ్గర. సర్వమాంగళ్యే లక్ష్మీ క్షీరసముద్రరామేంద్ర గంగాధరం తామ్రలోకగురుం వందే ముకుందప్రియం సిద్ధలక్ష్మీ. ప్రాకారమాత్వాజలంతి పద్మే సీతాపద్మవర్ణాం. పూలు పెట్టండి.
ఆభరణార్థే అక్షతాన్ సమర్పయామి. పుష్పై పూజయామి. పువ్వు.
జై భవానీ, జై దుర్గా మాతాకి, జై దుర్గా మాతాకి, జై దుర్గా, జై దుర్గా. దేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఈ సంవత్సరము 17వ సంవత్సరము. ప్రతి సంవత్సరము మహిళల చేత కుంకుమార్చన చేయించబడుతుంది. లలిత పర్వదినాన 200 మందితోని ఇది చాలా శ్రేష్టమైనది. అమ్మవారు ఈ మార్కెట్ యార్డ్లో ప్రతి సంవత్సరము ఎవరెవరు తమ తమ కోరికలు కోరుకుంటున్నారో ఆ కోరికలను అమ్మ నెరవేరుస్తుంది, అడిగిందల్లా ఇస్తుంది. ప్రతి సంవత్సరము ఈ మార్కెట్ యార్డు అనేది మన చుట్టుపక్కల గ్రామాలల్లా ప్రతి ఒక్కరు అబ్బా మీ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారా, మహిళల చేతనే ఇంత ఏర్పడ్డది, ఇంత పెద్ద ఎత్తున ఎవరు ఏర్పాటు చేయలేరు, ఎక్కడ పోయినా మేము మగవాళ్ళమే ముందుకొచ్చి అది కూడా మాకు తోచినంత చేస్తున్నాము. కానీ ఇంత నిష్టగా నియమనిష్టలతోని ప్రతి సంవత్సరము ఒక నెల రోజుల ముందు పని ముగించుకొని ప్రతి ఇంటింటికి గడప గడపకు తిరుక్కుంటూ చందాలు చేస్తాము. చందాలు చేసి ప్రతి ఒక గడప నుండి తీసుకొస్తున్నాము. తీసుకొచ్చిందల్లా ఇక్కడ అమ్మకు ప్రతి ఒక్కరి కొంగు బంగారం అవుతుంది. ఆ అమ్మ దయతోని ప్రతి ఒక్కరి గడపకు ప్రసాదము కూడా ప్రతి ఇంటికి చేరుతుంది. అమ్మవారి గాజులు, పసుపు కుంకుమలు, రవిక కనుములు ప్రతి గడపకు అమ్మవారి నిమజ్జనం తర్వాత ఎక్కడ కూడా ఒక గడపకు రాలేదన్నది లేదు. అమ్మ ప్రసాదం ప్రతి గడపకు చేరుతుంది. ఎవరికైనా ఇంకా చేరని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా మళ్ళీ పిలిచి కూడా ఇస్తున్నాము అమ్మవారి ప్రసాదము. మేము రోడే
సంవత్సరాలుగా ఈ ముప్కాల్ గ్రామంలో మార్కెట్ యార్డ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఉపాంగ లలిత రోజు అంటే లలితా పంచమి రోజే ఈ కుంకుమార్చన కార్యక్రమం చేస్తాం. గత 17 సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా 200 దాటి మహిళలు కుంకుమార్చన కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. అందరూ కూడా వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా అమ్మ దయ వల్ల అందరికీ కూడా నెరవేరడం వల్ల ఇంకా అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మ అనుగ్రహం కూడా అందరికి కలుగుతుంది కాబట్టి ఇంకా ఇంకా కూడా కలగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మాతోటి అమ్మ ఇంకా సేవ చేయించాలి.